నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ గారి OG సినిమా కోసం ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుంది. సో హరిహర వీరమల్లు ఎలా అయినా సరే OG సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని ఫిక్స్ అయిపోయినారు. అయితే ఏంటంటే ఈ సినిమా వచ్చిద్దా రాదా, బాలయ్య బాబు గారి సినిమా అఖండ టూ కూడా వస్తుంది కదా, ఏంది కదా, సో పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఈసారి సైడ్ ఇస్తారా, ఏం నడవబోతుంది, ఏం జరగబోతుంది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుకున్న నేపథ్యంలో రాబోతోంది పవన్ కళ్యాణ్ గారి OG సినిమా మాత్రమే. అఖండ సినిమా సైడ్ తీసుకెళ్ళబోతున్నారు. అంటే మరి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఏమైనా ఇంకా పెండింగ్ ఉన్నట్టుంది. ఈ OG సినిమా వచ్చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెప్టెంబర్ ఇరవై ఐదు అంటే ఎగ్జాక్ట్ ఒక నెల రోజుల టైం అయితే ఉందన్నమాట. అయితే ఏంటంటే మరి ఈసారి పవన్ కళ్యాణ్ గారి సినిమాకి పోటీగా ఎవరు రాబోతున్నారు? పెద్ద హీరోలు అయితే ఏం లేదు. తేజ సజ్జా మిరాయ్ అని ఒక సినిమాతో రాబోతున్నాడు. ఇది ఒకటే మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆపోజిట్ వస్తున్నటువంటి సినిమా. మరి ఈ టైంలో సినిమా చెప్తున్నా కదా, సినిమా పాజిటివ్ టాక్ వస్తే చాలు, యావరేజ్ టాక్ వస్తే చాలు, బ్లాక్ బస్టర్ హిట్లో లేకపోతే ఇంకేదో కోరుకునేటటువంటి బ్యాచ్ కాదు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. జస్ట్ ఒక యావరేజ్ టాక్ వచ్చిందంటే చాలు, సినిమా థియేటర్లు ఖాళీ ఉండవు, స్క్రీన్స్ ఖాళీ ఉండవు, అది పరిస్థితి. బాలయ్య బాబు గారి సినిమా అయితే అఖండ టూ మరి సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అయితే రావట్లేదు, పవన్ కళ్యాణ్ గారిది వస్తుంది అన్నట్లుగా కన్ఫర్మ్ అయితే అయ్యింది. ఒక గుడ్ న్యూస్. మరి వన్ మంతే ఉంది కాబట్టి మరి ఈ మూవీకి సంబంధించినటువంటి ఏ అయితే ప్రమోషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో చూడాల్సి ఉంటుంది. మొత్తానికైతే తేజ సజ్జా మూవీ అయితే ఒకటి వస్తుందంట మిరాయ్. ఇది కూడా ఒక మంచి కంటెంట్తో వస్తున్నటువంటి మూవీ. దీని వచ్చేసి పీపుల్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ గారి నుంచి వస్తున్నటువంటి ప్రొడక్ట్ కాబట్టి మంచి అంచనాలు అయితే ఉంటాయి. సో ఈ అబ్బాయి మీద అంచనాలు లేకపోయినా కానీ కథ మీద అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది పైగా చైనాలో, మలేషియా, ఏ రకరకాల భాషలు విడుదలవుతున్నటువంటి సినిమా ఇది. ఇది కూడా హిట్ కొట్టాలని చెప్పేసి కోరు.